మీరు ఫోక్ సాంగ్స్ ఒకటి విన్నారన్న, అయ్యో రామరామ బాపు, అది ఒక వీడియో సాంగ్ వినండి. లైఫ్ మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం క్లియర్గా మీకు అర్థమైపోతుంది. ఆ ఒక్క పాట వింటే చాలు. ఫోక్ సాంగ్ అయ్యో రామ రామ బాపు అంటే ఆ సాంగ్ వింటే మన పుట్టుక నుండి సచ్చే వరకు మనం ఏం సాధించినాం, పుట్టినప్పటి నుండి ఏం సాధించినాం, ఏం తీసుకుపోతున్నాం అనేది కూడా మీకు ఏ టు జెడ్ అనేది ఆ పాటలో మంచి మీనింగ్ అనేది ఇచ్చిండన్న. ఒకసారి ఆ వీడియో చూసి ఆ పాట విన్న తర్వాత మీకు అర్థమవుతుంది మన లైఫ్ ఎందుకున్నది, మనం చేయాల్సింది ఏంది, మనం చేయబోయేది ఏంది, మనం ఏం తీసుకుపోతాం, ఏం ఉంచుకొని ఉద్ధరిస్తాం. అంటే ఎగ్జాంపుల్గా అన్న, ఇప్పుడు పేదవాడు పేదవాడిగానే సస్తుండు, మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్లోనే చనిపోతుండు, అలా రిచ్ పీపుల్ రిచ్ పీపుల్లోనే చనిపోతుండు. కానీ ఎవరేం పట్టుకుపోవట్లేరు. అంటే చనిపోయే మూమెంట్లో ఎవ్వరు ఒక్క రూపాయి తీసుకుపోవట్లేరు. ఇది నేను చెప్పబోయేది. ఎగ్జాంపుల్గా నేను చెప్పాలి అంటే నేను కెమికల్ కంపెనీలలో వర్క్ చేశాను, మేస్త్రి పనిగా చేశానని మీకు ఎన్నోసార్లు వీడియో పెట్టాను. సో దానికి ఎగ్జాంపుల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే కొన్ని కోట్లు కొన్ని కోట్లు అతను సంపాదిస్తాడన్న. ఆ కంపెనీ మే ఓనరు కొన్ని కోట్లు సంపాదిస్తాడు. ఆ కోట్ను అతను తీసుకుపోతాడు ఆ చనిపోయే మూమెంట్లో. ఎగ్జాంపుల్గా నేను ఇప్పుడు నేను మేస్త్రి పని చేస్తున్నా, చేసినంతసేపు ఈ శరీరం ఉపయోగపడుతుంది. అంటే కష్టపడడానికి మాత్రమే శరీరం ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా నాకు ఏ దెబ్బను తాకకుండా, ఏ డ్యామేజ్ కాకుండా ఈ శరీరం చచ్చే వరకు, ముసలయ్యే వరకు ఇలాగే ఉపయోగపడుతుంది. కానీ సచ్చే మూమెంట్లో నేను ఒక్క రూపాయి తీసుకుపోను. అలాంటిది నేను పేదరికంగా ఉన్నా, మిడిల్ క్లాస్ ఉన్నా, రిచ్గా ఉన్నా సరే, రిచ్ ఉండి నేను మేస్త్రి పని చేసినా నేను ఒక్క రూపాయి తీసుకుపోను. అలాంటిది కెమికల్ కంపెనీ ఓనరు, ఏ కంపెనీ అయినా సరే ప్రతి ఒక్క ఓనరు కొన్ని కోట్లు సంపాదించిన అతను కూడా ఒక్క రూపాయి తీసుకుపోడు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సచ్చే మూమెంట్లో ఎవ్వరు ఒక్క రూపాయి తీసుకుపోరు. ఇంకో ఎగ్జాంపుల్గా చెప్పాలంటే రీసెంట్లీ మేము నిన్న కాకుండా మొన్న, ఇప్పుడు ఆ ఓనర్కి రెండు రెండు కాదు మినిమం ఒక ఐదు కంపెనీలు ఉన్నాయి. అయితే ఒక కంపెనీ అది ఇండియన్ డిజిటల్ పోస్ట్ మ్యాన్ అనుకుంటే ఏదో ఉన్నది సంథింగ్ రాంగ్, నాకంటే చూసుకోలేను, అంత గుర్తులేదు కాబట్టి అది పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్ లాగా గుర్తుంది. ఆ కంపెనీలకు మేము పోయింది ఎందుకు, గంపలు పార తీసుకోవడానికి ఆ కంపెనీలోకి పోయినాము. అక్కడ నేను చూశాను ఈ బోర్డు. సో ఈ మా మేస్త్రికి అడిగితే ఏ కంపెనీ ఎవరిది మేస్త్రి అంటే ఇది కూడా కెమికల్ ఓనర్ కంపెనీ మాత్రమే అని చెప్పాడు. అంటే అతనికి ఐదు ఉన్నాయట. ఆ కంపెనీ ఏంటంటే అది రెస్ట్ రెంట్కి అనేది ఇచ్చాడు. ఎంత, ఇరవై లక్షలు, twenty lakhs rent only monthly. ఈ ఇరవై లక్షలు ప్లస్ మళ్ళీ పక్కన కంపెనీ ఒకటి చూపించాడు, అది కూడా టెన్ ల్యాక్స్. అంటే ten lakhs to twenty lakhs thirty lakhs అతను కూర్చున్న జాగాలో సంపాదిస్తుండు. ప్లస్ అతను ఓన్గా రన్ చేసే కంపెనీ, మేము ఏదైతే కంపెనీలో కెమికల్ కంపెనీలో పనిచేస్తామో అని చెప్పానో ఆ కంపెనీలో అతను కొన్ని కోట్లు సంపాదిస్తుండు. మరి అతను సంపాదించే కోట్లు ప్లస్ ఈ థర్టీ ల్యాక్స్ ఏం చేస్తారన్న ఇంత డబ్బుని? సరే ఎగ్జాంపుల్గా చెప్పాను అంటే అఫ్కోర్స్ కెమికల్ కంపెనీ అన్నప్పుడు కొన్ని ఖర్చులు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి, కన్ఫర్మ్గా ఉంటాయి. ఎందుకంటే నేను కళ్ళారా చూస్తున్నా. ఇప్పుడు ఏదన్నా లోడ్ వచ్చింది కెమికల్ అంటే అంతకు మించి ఇంకొక గోదాం అనేది ఉంది. అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటే ఒక డీసీఎం కాకుండా చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్, చిన్న చిన్న డీసీఎమ్స్ అలాంటివి ఉంటాయి. మళ్ళీ పెద్ద పెద్ద డీసీఎమ్స్ ఏదో ఒక సంథింగ్ రాంగ్ ఉండు ఉండే ఉంటుంది. వాటికి కూడా ఖర్చులు ఉంటాయి. వాటికి మేనేజర్స్, ఎండిఓ ఇలాంటి వాళ్ళు చూస్తుంటారు. నేను కళ్ళారా చూస్తున్నా కాబట్టి మీకు చెప్పగలుగుతున్నా. సో ఏంటంటే ఇన్ని కోట్లు సంపాదించినా కూడా అతను సత్య మూమెంట్లో ఒక్క రూపాయి తీసుకోకపోవడం అని నా ఉద్దేశం. నా ఉద్దేశం కాదు, మీది కూడా అదే ఉద్దేశం. మీరు ఎన్ని కోట్లు సంపాదించినా చివరికి రూపాయి లేకున్నా సరే మీతో నచ్చది ఖాళీ బట్ట. ఈ బట్ట కాదు, కొత్త బట్ట. అది కూడా ఎందుకు అంటే చివరిసారి మీకు తొడిగే బట్టలు మాత్రమే. ఇప్పుడు ఈ టీషర్ట్ ఉంది, ఎగ్జాంపుల్గా చెప్పాలంటే టీషర్ట్ ఉంది, నేను కిరాణా సారీ నేనే పోతా, నేను పోను, నేను చచ్చిపోతాను. ఇక మా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, కొత్త షాప్కి వెళ్ళి కొత్త బట్టలు తెస్తారు. ఎందుకు? మళ్ళీ మళ్ళీ తొడగరు, మళ్ళీ మళ్ళీ పెట్టరు నాకు, ఎందుకంటే నేను బతికి లేను కదా, చచ్చిపోయినా. కాబట్టి చివరిసారిగా ఏదో అడ్డమైన బట్టలు తెచ్చి నాకు తొలగే తొడిగిస్తారు, నన్ను బొందల పాతే పాతేస్తారు. సో నన్నని ఎగ్జాంపుల్గా చెప్పడం కాదు, మిమ్మల్ని కూడా ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా ఇక్కడ. మీరు కూడా మీరు సచ్చినా కూడా ఇదే ఎగ్జాంపుల్. ఎన్ని చావులు చూడలేరు, ఎన్ని అవమానాలు, ఎన్ని పుట్టుక నుండి సచ్చే వరకు ప్రతిదీ అనుభవించిన మీరు, మీకు తెలియదు ఈ విషయం. మరి ఇంత చిన్న విషయానికి ఎందుకంత గొడవలు, పగలు, ప్రత్యేకాలు లేకుండా నానా సంఖ నాకాల్సిన అవసరం ఏముంది? పది మందితో కలిసి ఉండి మంచి జీవితం పొందాలని మనం అనుకున్నా కూడా ఇతరులు అలా అనుకోరు. అఫ్కోర్స్ అది నాకు తెలుసు. కానీ ఏంటంటే మన మంచితనం మనమా మనకే దెబ్బతీస్తుంది, వాళ్ళకి కాదు. వాళ్ళు నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు అలాగే ఉంటారు. ఎవరి పాపం వాడితోనే ఉంటుంది, చెప్పలేము. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సత్యం ముందు ఒక్క రూపాయి తీసుకోపోము. ఖాళీ నువ్వు రెగ్యులర్గా వా వాడే ఈ బట్ట పక్కన పడేసి కొత్త బట్ట మాట్లా మాత్రమే నీకు వాడుతారు. ఎందుకంటే అదే నీ చివరి చావు, నీ చివరి బట్ట, అంతే. ఈ ఒక్కటి గుర్తుంచుకొని హ్యాపీగా ఉండు లైఫ్లో, ఎవరికి అన్యాయం చేయకు, ఎవరికి మోసం చేయకు. సో ఇక ఈ ఒక్క విషయంతో మీకు అర్థమవుతే బాగుంటుంది అని నా ఉద్దేశము. కానీ చెప్పాలి అంటే లైఫ్ అనేది ఒకటేసారి ఉంటుంది అన్న. మళ్ళీ మళ్ళీ మనం పుడతామో పుట్టామో తెలియదు. తర్వాత దేవుడు ఏ రకంగా మనకు పుట్టిస్తాడు అనేది కూడా తెలియదు. అది రాసిన రాత ప్రకారం ఉంటుంది. చీమలాగా దోమలాగా ఏ ఏ జీవిలాగా పుట్టించచ్చు, లేదంటే ఏ విచిత్రమైన వ్యక్తి మాత్రమే ఏదో సంథింగ్ రాంగ్ లాగా పుట్టించచ్చు. అది మన చేతుల్లో లేదు. పుట్టించినంత మాత్రాన నేను ఎక్కడున్నా అక్కడున్నా అని ఆ దేవుడు రాసి పెట్టాడు. ఇక అవన్నీ మర్చిపోయి ఇప్పటికీ అంటారన్నా, పోయిన జన్మలో నువ్వు ఏం పాపం చేసినావు, ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇన్ని తిప్పలు ఉన్నాయని చాలామంది విన్నా అంటూ ఉంటారు. నేను అది కళ్ళారా చెవులారా విన్నాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నా. సో చెప్పేది ఏంటంటే ఉన్న ఒక లైఫ్లో ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. Don't think about negative peoples and be careful your life. That's it. Good night. ఎంత అవుతుందా? అక్క ఏడు నిమిషాలు పెట్టినారు.